టాలీవుడ్లో మిడ్ రేంజ్ మ్యూజిక్ డైరెక్టర్స్ చాలా మందే ఉన్నారు. మంచి ఆల్బమ్స్ ఇస్తున్నారు. కానీ నెక్స్ట్ రేంజ్కి చేరడం లేదు. అయితే రీసెంట్గా ఈ బారియర్ని క్రాస్ చేశాడు ఓ యంగ్ మ్యూజిక్ డైరెక్టర్. చిన్న సినిమా అయినా పాటతో పెద్ద హిట్ చేస్తున్నాడు. టాప్ మ్యూజిక్ డైరెక్టర్లకు తనేమీ తక్కువ కాదు అని నిరూపిస్తున్నాడు.
Tollywood music director Bheems Ceciroleo వరుస విజయాలతో ఫుల్ జోష్లో ఉన్నాడు. ధమాకా, బలగం, మ్యాడ్, టిలిస్క్వైర్ ఇలా తన నుంచి వచ్చిన ప్రతి ప్రాజెక్ట్ మ్యూజికల్ హిటే. పొంగల్ బరిలో దిగుతున్న సంక్రాంతికి వస్తున్నాం కూడా భీమ్స్ కెరియర్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్లేలా కనిపిస్తోంది. వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబోలో వస్తున్న హ్యాట్రిక్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. గతంలో వచ్చిన ఎఫ్ టూ, ఎఫ్ త్రీకి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఇచ్చాడు. ఉన్నంతలో ఓకే అనిపించుకున్నాడు. అందుకే థర్డ్ ప్రాజెక్టు కోసం భీమ్స్ ని సెలెక్ట్ చేస్తే మ్యూజిక్ తోనే భారీ హైప్ తీసుకొచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి పాటలంటే భీమ్స్ సాంగ్సే రీసౌండ్ చేస్తున్నాయి. అనిల్ రావిపూడి నెక్స్ట్ సినిమాని మెగాస్టార్ తో ప్లాన్ చేస్తున్నాడు. దీనికి భీమ్స్ ని మ్యూజిక్ డైరెక్టర్ గా తీసుకుంటాను అని చెప్పాడు. చిరు కూడా కొత్త టాలెంట్ ని ఎంకరేజ్ చేస్తాడు. అయితే ఈ ఛాన్స్ ని భీమ్స్ నిలబెట్టుకోవాలి. తన ట్యూన్స్ తో సరికొత్త మ్యూజిక్ క్రియేట్ చేయాలి. మెగాస్టార్ ప్రాజెక్ట్ ని బ్లాక్ బస్టర్ చేస్తే భీమ్స్ టాప్ లీగ్ లోకి వెళ్లిపోవడం గ్యారంటీ. మరి ఏం జరుగుతుందో చూడాలి.